Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే మీకు మళ్ళీ పెంపు చేశారండి. మరి ఎవరెవరికి ఎంత పెంచారు? మరి ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు కూడా మనం చేయడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ అప్లికేషన్ దరఖాస్తు ఫారం ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మరి ఆసరా చేయూత పెన్షన్లు కొత్తగా పెట్టుకున్న వారికి మరి ఎప్పుడు వస్తున్నాయి, ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఏ జిరాక్స్లు పెట్టాలి, ఎలా అప్లికేషన్స్ నింపాలి, ప్రతి ఒక్కరు కూడా ఏ డేట్లో మీకైతే కొత్తగా వచ్చే వాళ్ళకు మరి దరఖాస్తు ఫారం చేసిన తర్వాత ఎప్పుడు వస్తాయి ఈ ఆసరా చేయూత పెన్షన్లు మరి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి చూపిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐకార్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లైక్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి ప్రతి ఒక్కరు కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే మీకు ఈ మూడు నెలల లోపు ప్రతి ఒక్కరికైతే వస్తాయి. అయితే పాత వారికి మాత్రమే వస్తాయండి. ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల పైనే మనకైతే ఈ ఆసరా చేయూత పెన్షన్లకైతే మన ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎనిమిది వందల కోట్ల పైన ఈ ఆసరా పెన్షన్లకైతే ప్రతి ఒక్కరికి కూడా కేటాయించాలనేసి ఎనిమిది వందల కోట్ల నిధులు అయితే విడుదలైతే చేశారు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే పెంచుతున్నామని చెప్పడం జరిగింది. మరి ఎప్పుడు పెంచుతున్నారు? ఆతృత ఆతృతగా ఎదురు చూసేవారు కొత్త వారికి మాత్రం కాదండి. రెండు వేల పదహారు రెండు వేల పదిహేను లోపు ఎవరైతే ఈ అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారో మరి అప్పుడు అప్పటి నుంచి పాత వారికి మాత్రమే మీకైతే, అంటే ఇంతకు ముందు ఇప్పుడు పెట్టుకున్న వారు కొత్త వారికి కాదండి, ఇంతకు ముందు ఉన్న పాత వారికి అంటే ఈ రెండు వేల ఇరవై మూడులో దరఖాస్తు ఫారం నింపిన వారు కాకుండా రెండు వేల ఇరవై రెండు నుంచి అంతకు ముందు ఎవరెవరు దరఖాస్తు ఫారం చేసుకొని ఆల్రెడీ మీకు పింఛన్ అయితే వచ్చిందో వాళ్ళకి మాత్రమే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకల్లా ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు నెలలు తొంభై రోజుల్లో మీకైతే ఆసరా చేయూత పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పడం జరిగింది. మరి కొత్త వారికి మాత్రము దరఖాస్తు ఫారము వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మరి ఎవరెవరికి ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్లు ఇవ్వాలనేసి, ఎవరెవరికి పెన్షన్ అనేది కరెక్ట్గా మరి ఎవరెవరికి ఇవ్వాలి అనేసి మనకైతే ఇక్కడ కొత్తగా ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్లికేషన్ ఫారము వాళ్ళ యొక్క దరఖాస్తు ఫారము వెరిఫికేషన్ చేసి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకైతే అప్లికేషన్స్ అయితే మీకు ఓకే చేసిన తర్వాత మీకు ఆసరా చేయూత పెన్షన్లు అయితే కొత్తగా వారికి కూడా వారికి కూడా మీకైతే తర్వాత అయితే మీకైతే పెన్షన్స్ అనేది మీకు వాళ్ళతో పాటే జాయిన్ అవుతాయండి.
మరి
చూసారు కండి, మీరు దరఖాస్తు ఫారంలో మీరైతే అన్నీ నింపండి. చూసారు కదా, ఒక కొత్త వారికైనా తొందరగానే మీకైతే వెరిఫికేషన్ చేసిన తర్వాత వస్తాయండి. ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.